అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఇందాకే ఇంకా సరుకులు తీసుకొని వచ్చిన, మొన్ననే తీసుకొచ్చినాం, అప్పుడే అయిపోయినాయి.
తినేసా అన్ని అన్ని తినేసా అన్ని.
అయిపోయినాయి అన్న. ఆహా, నువ్వే తినేసినావా?
ఉమ్, నేనే తినేసా, అందుకే మళ్ళీ తెచ్చిచ్చా.
అదే ఏంది ఇంత తొందరగా అయిపోయినాయి, ఇంత తొందరగా అయిపోయినాయి అనుకున్నా. తినేసిందంట మాకు పెట్టకుండా. మొన్ననే రీసెంట్గా వన్ మంత్ కూడా కాలేదు, ట్వంటీ డేస్ అయిందా?
ఎక్కడ ట్వంటీ డేస్ ఈ నెలగానే కాదు.
ఈ నెలే. ఓకే, ఈ నెల కాకపోతే last month twenty sixth twenty seventh అయి ఉండొచ్చు.
ఎన్ని ఎన్ని వేలు తెచ్చారు? పదిహేను వందలు తెచ్చా.
నువ్వు రాసినే తెచ్చినా నేను, ఇప్పుడు కూడా నువ్వు రాసినే తెచ్చిన.
నేను ఎక్కువ ఎక్కువ చేయట్లే, దగ్గరే కదా అని
మరి ఇంకేమని, అందుకే అయిపోయినాయి మొత్తానికి సరుకులు అయిపోయినాయి. మళ్ళీ ఈరోజు మళ్ళీ తీసుకొని వచ్చిన. ఈరోజు కొంచెం ఎక్కువ రాసింది,
ఎక్కువేం రాయలే, అన్ని కిలోలు హాఫ్ కిలోలే రాసా.
ఆయిల్ ఆయిల్ ఉండడం వల్ల ఎక్కువైంది అవును. Oil tin last time oil tin లేదుగా, అందులో దీ
హాఫ్ కిలోలు కిలోలు తీసుకొస్తున్నా, తక్కువ వాడే హాఫ్ కిలోలు.
అందులో పోసుకోవడానికి కూడా డబ్బాలు లేవు కదా. మళ్ళీ మళ్ళీ
దగ్గరే కానీ అడవిలో ఉండట్లే కానీ కావాలని తెచ్చుకోవచ్చు.
చిన్న చిన్న ప్యాకెట్స్ వస్తే ఆ డబ్బాలలో పట్టినంత పోసేసుకో.
ఇట్లా చేస్తే వాయిస్ రాదు నాకు పని చేసేటప్పుడు, అందుకే నేను బ్లాగ్ చే మామూలు వాయిస్ ఓవర్ ఇస్తా అని చెప్పి.
ఎందుకు మాట్లాడరాదు? ఎందుకు మాటలు రావా?
ఒక పని చేసుకుంటే ఇంకో పని చేయకూడదు అంటారు మీరు,
అది అది నువ్వు గ్యాస్ మీద పెట్టినప్పుడు, గ్యాస్ మీద ఏదైనా పెట్టి ఎన్నిసార్లు మాడబెట్టి మా పొంగు పెట్టింది.
అందుకే మాట్లాడు. అవును,
మేము కూడా
అది ఎప్పుడు మాడిపోయి అదే ఇదే ఇదే ఇంకిపోయిన తర్వాత వీళ్ళ గుర్తొస్తుంది.
రెండు రెండు మూడు సార్లు గిన్నెలు మాడి
ఒక్కసారి రెండు సార్లు గిన్నెలు మాడే అని ఒక గిన్నె
ఇంకోటి మా దీవెన బర్త్డే కూడా ఉంది. దీవెన బర్త్డేకి ఇంకా ఎలాగో టూ డేస్ టైం ఉందన్నమాట.
ఒక్క గిన్నె కూడా మాలో ఒక గిన్నె కూడా ఖరాబ్ కాలే పాడేయలే నేను, జస్ట్ అడుగా ఇనుకుతాయి అంతే.
అందుకే ఇంకా ఈ ఇంట్లో సరుకులు ఇవన్నీ కూడా అయిపోయినాయి. అందుకే ఇది అబ్బాయి అయింది ఎందుకు వేస్ట్ అవన్నీ, గిన్నెలు పోయినాయా గన్నెలు పోయినాయా అన్నీ అది పొంగినా లేదా అది అంతే.
చెప్పనీయకుండా డైవర్ట్ చేస్తున్నాయి.
ఇక సరుకులన్నీ అయిపోతే ఇంకా తీసుకొని వచ్చాను అనమాట. పప్పులు, ఉప్పులు, ఉప్పు అవును ఉప్పు ప్యాకెట్ చేయలేదు కదా.
ఉన్నాయి ఉప్పులు మొన్న ఆరు రాసినగా
ఓకే, ఉప్పు ప్యాకెట్ ఉంది అంటే పప్పులు ఉప్పులు కాదు, ఓన్లీ పప్పులే. షుగరు ఇవన్నీ కూడా తీసుకొచ్చినాం. బెల్లం కూడా తీసుకొచ్చినాం. బెల్లంతో ఏం చేద్దాం?
వాడుతూనే ఉంటుంది దాంట్లో.
అవును, మొన్న మనం ఏదో అడిగినప్పుడు ఏదో చేసినప్పుడు ఏ బెల్లం ఏ బెల్లం యూజ్ చేస్తుందని అడిగాను. ఇగో ఇవేనండి, ఈ బెల్లమే.
పల్లి పట్టి
ఎస్, అంటే రెండు రకాలుగా ఉంటాయి కదా, ముద్ద బెల్లం ఉంటుంది, ఇదేమో స్క్వేర్ చెక్క బెల్లం.
చెక్కలు
ఇగో ఈ బెల్లం ఇలా ఉంటుంది అనమాట. దీంతోనైతే మంచిగా వస్తుంది.
కలర్ బాగుంటుంది మెయిన్ నాకు అది కలర్ చూ అరిసెలకు ఓకే కానీ బ్లాక్
కాకపోతే అది కొంచెం కలర్ ఎక్కువ వస్తుంది, ఇదేమో కొంచెం లైట్ వస్తుంది, లైట్గా.
అరిసెలకు ముద్ద బెల్లం మంచిది.
దానికి అదే.
అరిసెలకు కానీ మిగిలిన వాటికి నల్లగా ఉంటుంది కలర్ బాగోదు. రింగ్ లైట్ ఇటు ఉంటే అటు పెట్టి
Sugar two kgs.
Sugar చాలా వస్తుంది ఇప్పుడు. నేను షుగర్ ఏం వాడట్లే, తాగట్లే.
అంటే నువ్వు దాకపోయేసరికి ఎంత మిగులుతుంది?
ఈయన కూడా ఈయన కూడా తగ్గించా స్వీట్.
ఏది అది కేక్ ఏది?
కేక్ ఒక తెల్ల డబ్బా.
దీవెన్ బాబు వచ్చిండు, ఫ్రెష్ అయిపోయిండు.
మళ్ళీ ఏం కొన్నావు?
ఏదో ఒకటి కొంటాడు కదా.
నేనే కొనుక్కున్నా, ఎవరు కొనలే.
ఎక్కడి డబ్బులు?
వదిలే.
నాన్న కొనిచ్చారు.
అంటే నేను కొనుక్కోండి అంటే అదేనా నువ్వు కొనుక్కుంటుంది?
నీకు డబ్బులు కూడా వచ్చినాయా? నేను అక్క ఇప్పుడు షాపింగ్ పోతున్నాగా.
ఇప్పుడే మీకు
కేక్ తింటున్నాను.
కొంచెం
మా అమ్మకైతే అసలు కంట్రోలే ఉండదు, తినడం కంట్రోల్ చేసుకోలేదు. ఇప్పుడు అది ఆల్రెడీ దాంట్లో బూందీ ఏదో ఉంటే నిన్న మైసూరు పాకు అన్నీ తిన్నది, మళ్ళీ ఇప్పుడు కేక్ తింటదంట.
మరి అయ్యే నేను తినేది.
షుగరే ఉంది. ఆల్రెడీ తిన్నావు నువ్వు, నిన్న మైసూరు పాకు తిన్నావు, ఇంకెందుకు మళ్ళా?
పూతరేకు కూడా తిన్నా.
ఆ పూతరే ఇంకోటి పూతరేకు కూడా తిన్నది అసలుకి.
మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటుంది. మా అత్తయ్య వచ్చినాక సేల్ అవుతుంది. ఫ్రిడ్జ్ మీద పెట్టి పెట్టి
ఇవాళ తిందా అనుకున్నా కానీ మళ్ళీ రేపు తిందా అయ్యారంట. నీ కొడుకు తినట్లేదు, వేస్ట్ ఎందుకు చేయాలా అని తిన్నా.
వేస్ట్ చేస్తే అట్లా వేస్ట్ అయితే తీస్తే మన లోపల తయారవుతుంది ఏదో ఒకటి.
మొన్నటిదాకా కందిపప్పు వచ్చింది, అది అయిపోయింది, కొంచెం ఉంది ఒకటే గ్లాస్.
ఏయ్, మీరు రాత్రి తిన్నారు, నాకు తెచ్చి నువ్వు మీ అమ్మ వీడియోలు చెప్పింది మా అత్తయ్యకు కేక్ తెచ్చినా అని.
ఏయ్ దీవెన్
మా వాళ్ళకి దానికి పెట్టినా మా అత్తయ్య కొంచెం ఉంచినా అని చెప్పింది.
ఉంచినాకో చాలా ఉంచిన.
అంత తింటావా మనం? నీకు కొంచెమే, నీకు కొద్దిగే.
నీ కొడుకే తింటాడు, నాకేడుతాడు,
దీవెని కొద్దిగా పెట్టు నానికి, ఎక్కువ పెట్టకు,
నాకు నాకు నాకేడతాడు.
నాని తినకూడదు.
మీరు తినొచ్చా?
నేను అసలు తినలేదు తిన కేక్. నా కేక్ తింటే ఏదో ఒక రకంగా అనిపిస్తుంది,
అంటే
ఇట్లా తినగానే ఇట్లా వామిటింగ్ లాగా అనిపిస్తుంది
నీకేమనిపిదా? ఏంది నచ్చేది నీకు? నచ్చింది నచ్చింది నచ్చింది. నీకేం నచ్చదు? పూతరేకు నచ్చలేదా? బాగుంది అది,
కూతురు తెల్లగుంటున్నాయి.
షుగర్ షుగర్తో.
పంచదార.
నేను కూడా షుగర్ అయితే టేస్ట్ చేద్దాను, కానీ ఎందుకో బెల్లం చూడంగా తినబుద్ధి కాదు నాకు.
అస్సలు బాగుంది.
సేమ్ నాన్న.
అమ్మమ్మ ఒక్కటి తిన్నది, ఆ డబ్బా అట్నే పెట్టింది. మళ్ళీ నాని వచ్చి తింటది.
నాని వచ్చి తిన్నది
వాళ్ళ పేరు రాసింది దాని మీద.
తీసుకుపోయి పోయేటప్పుడు ఇట్లా ఉంటే
ఎందుకు అయిపోయింది, రెండే ఉన్నాయి.
ఇగో ఈ పెద్ద ముక్క తినేస్తున్నా.
ఇక చాలు, ఇక ఇచ్చే
తాత తాత
దీవెన్ చాలు, నిన్న తిన్నావు మార్నింగ్ పెట్టా.
చాలు దీవెన్, నీకు కూడా.
వచ్చినాక వస్తాడు.
నాన్న
నువ్వు నిన్న బాగా ఎక్కువ తిన్నావు కేకు.
ఏం తిన్నా?
దీవెన్ కారు వేసుకొని పోయి తాతని తీసుకొస్తాడు.
అయితే అప్పటిదాకా ఆనే ఉన్నాను తాతని, ఆయన కారు తోలేదాకా.
వాళ్ళ అన్న ఉన్నాడు కదా, అన్న తమ్ముడు పోయి తీసుకొస్తా
ట్వంటీ ఇయర్స్ పట్టింది అట్లా.
తీసుకొస్తావా?
Twenty years
twenty years పట్టిద్దంట ఆయన కారు వేసుకుని తీసుకోవడానికి. ఇంకా ట్వంటీ ఇయర్స్, ఇరవై సంవత్సరాలు వెయిట్ చేయమని అక్కడ.
ఇంకా ఇరవై సంవత్సరాలు తోలుతావా నువ్వు కారు?
ఎంత?
గోధుమ పిండి, సగ్గుబియ్యం, ఇదేంటిది ఇడ్లీ రవ్వ,
Six six seven eight nine ten eleven twelve thirteen fourteen
సేమియా, టీ పొడి, జెమినీ టీ పొడి మేము వాడేది.
ముప్పై ఏళ్ళు తోలుతావా కారు?
ముప్పై అంటే
ఏ మొత్తం తింటమే ఇదే
డాడీ తీసే
ఈవెన్ అట్లా వద్దు నాన్న, ఈవినింగ్ టైం ఎక్కువ తినొద్దు ప్లీజ్, ఆడబెట్టు.
ఇదే ఇంకా నేను చల్లగా చల్లగా కావాలని చూస్తున్నా.
మీ టీచర్ చూస్తారు.
వామ్మో ఇవ్వను
దీవెన్ దీవెన్
నువ్వు తినద్దు.
ఏం కాదు, కొద్దిగా
తినొచ్చు, కొంచెం తినొచ్చు, ఏం కాదు.
ఇగో ఇంత ఇంత నీకు ఇస్తా.
తింటే ఏం కాదు.
డాడీ వద్దు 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 చాలు ఇక నీకు.
నేను ఇచ్చేస్తా.
దీవెన్ చాలు, చాలా తిన్నావు నువ్వు ఇప్పటికీ, తన్నులు పడతాయి ఇక, అనవసరంగా పడతాయి నీకు తన్నులు ఇప్పుడు చెప్తున్నా దీవెన్, అనవసరంగా పడతాయి.
కొంచెం కొంచెం ఇస్తున్నా.
తిండిపోతాడు
నేను పోతాడు.
ఓన్లీ కేకులు చాక్లెట్ తిండిపోతాడు.
అమ్మో ఇది
చాలు ఇక ఇచ్చే తీసుకో.
ఎగ్గు తిన్నావా?
నా ఖమ్మంలో అయితే అమెరికా చాక్లెట్లు ఉన్నాయి. తాత నువ్వు ఖమ్మం పోతే తాత
ఇక్కడ ఉంది.
అమెరికా అమెరికా చాక్లెట్లు ఉన్నాయి.
తింటావా నువ్వు అమెరికా చాక్లెట్? బాగా
బాగుంటాయి. అవును బాగు.
ఏమవుతుంది
సర్లే ఖమ్మం రావాగా.
ఏ బాగుంటాయి
ఖమ్మం వచ్చినప్పుడు పింఛన్ ఇస్తావు, పింఛను పింఛను ఇస్తావుగా ఖమ్మం వచ్చినప్పుడు.
ఇక్కడ దీవెన్ అక్కడ ఒకటి సరుకులు బ్యాగ్ ఉంటే తీసుకురా సంచి.
అమ్మా అమెరికా చాక్లెట్లు ఉంటావా?
బాగుంటాయి బాగుంటాయి. ఎందుకు బాగా సూపర్ ఉంటాయి. ఇలాంటి మా ఫ్రెండ్ దగ్గర
వెళ్ళు నాన్న, ఆ బ్యాగ్ తీసుకొద్దురా.
ఉంటుంది నీకు, ఎందుకుండవు ఊకే ఇదే పని నీకు, రోజు ఒకటి చూడటమా వచ్చినప్పుడు కొను.
రోజా రోజు రోజు బనానా
అవును
రాగి పిండి
ఫస్ట్ స్టార్ట్ చేసి కొనింది, తర్వాత రోహన్, తర్వాత నేను.
ఇక్కడ అంటే చూడు
ఫ్రెండ్స్ చూసి వాళ్ళు ఏది కొంటే అది నీకు. ఏంటి
ఇంకా ట్వంటీ ట్వంటీ అంటే నీకు నైంటీ అంటే ముప్పై సంవత్సరాలు తోలుతావు కారు.
నైన్
ఏ కాదు ఫైవ్. ఫిఫ్త్ క్లాస్ వెళ్ళినాక కొంచెం
అది ఇరుగుతుంది, ఎందుకు అట్లా ఆడుతున్నావు? ఇప్పుడు అది ఖరాబ్ చేయాలా?
సెవెంత్ క్లాస్ కల్లా తోలాలి నువ్వు కారు.
సిక్స్త్ క్లాస్లో నేను బైక్ నేర్చుకుంటా.
నువ్వు ఎన్ని నేర్చుకున్నా నీకు ఎయిటీన్ ఇయర్స్ తర్వాతనే ఇచ్చేది
లేకపోతే ఎన్నో పైన ఉన్నాయి.
డ్రైవింగ్. ఫైనల్గా నన్ను తీసుకుపోతాను, నీకు బైక్ ఇచ్చినా కార్ ఇచ్చినా నన్ను తీసుకొని పోయి జైలు వేస్తారు. అర్థమైందా? ఫస్ట్ పో వెళ్ళు, లైసెన్స్ తీసుకొచ్చుకో.
అయితే ఇప్పుడే నాకు కావాలి లైసెన్సే కావాలి
సరే వెళ్తే ఏమైంది నీకు? ఏంటి బాబు పక్కెళ్ళి ఆడుకో అంటారు. After eighteen years you you
Java తాగుతావా?
నాకు.
got the license, then next you can
వద్దు.
రాగి జావ చేయి, రాగి జావ చేయని
drive.
అవును
మమ్మీ వన్ మంత్ నుండి అడుగుతుంది రాగి జావ రాగి జావ అని.
ఎందుకో ఎందుకో
ఆ పేరేంటిది అది? దాని పేరు అమ్ ఏంటిది?
అంబలియా?
కవర్ మీద పేరుంది, అది కంపెనీ పేరు ఏంది? అమ్ అమ్మ.
అమ్మ అమ్మ రాగి ఫ్లోర్,
ఓ,
ఏంటి అది?
అమ్మ.
రాగి పిండి
అదా రాగిపిండి కొనుక్కొస్తావా?
ఉమ్.
హాఫ్ కేజీ రోజు రెండు స్పూన్లు వాడు.
ఇన్ని ఏళ్ళు వచ్చినాయి దీనికి, వేస్ట్ అన్నారు.
మరి పట్టించుకుంటే
ఎవరు తింటారు?
ఎక్కువ పట్టించిన అరకిలో ఎవరు పట్టిస్తారు? మిల్లులో ఉంది.
మనం మిషన్ పట్టుకోవచ్చు. నెల నెల పడుతుంది
మీరంటే డైలీ రెగ్యులర్గా తింటారు కాబట్టి మా అమ్మ అడుగుతుంది అప్పుడప్పుడు.
రాగి దోశలు
మేము ఎవరం తింటాం, ఎవరు తాగుతుంది అంతగా?
తినొచ్చు
ఎప్పుడైనా టిఫిన్ లేకపోతే రాగి దోశలు వేస్తా, బియ్యం నానబెట్టి.
తినొచ్చు,
మమ్మీ జావ తాగిద్ది ఇష్టంగా.
మంచిదట.
నేను ఇవి ఇంట్లోనే.
మీరు మా ఏజ్లో తిన్నది అవన్నీ?
తెలియదు
అప్పుడు తినలేదు. ఇప్పుడు ఈ ఏజెస్కి వస్తే మంచి అయ్యి మేము ఇప్పటి నుంచే అవన్నీ టేస్ట్ లేని సప్పమడ్డాయి అన్నీ తినాలా?
అప్పుడు తెలియదు మరి,
అలవాటు తింటూనే ఉన్నాం.
ఆ.
అప్పుడు తెలియదుగా. ఇలా మంచిదే ఉంది కాదు.
ఏంటిది అయ్యో అక్కడ ఇస్తే కడిగిద్ది డబ్బా కూడా.
చెంచా
డబ్బా గుడి
పడేద్దాం ప్లాస్టిక్ దాంట్లో.
ఉమా అస్సలు పడే నేను
ఏముంది
అట్లనే కేక్ పెట్టడానికి అది బిర్యానీకి వచ్చిన డబ్బా ఏమో అందులో పెట్టించారు.
ఇక గడైతే ఒకటి అయినా
మనం కూడా ఏదైనా ఉంటే దా దాంట్లో పెట్టేస్తారు.
ఆ డబ్బాతో ఈ
ఆ డబ్బా మూత పెట్టి దాంట్లో వేసి ఇచ్చేయండి, క్లీన్ చేస్తారు.
డబ్బా ఉందా?
ఆ,
మరి ఇలా కవర్ ఉంది,
మళ్ళీ కేక్ కావాలంటే మళ్ళీ ఫస్ట్ తారీఖు మళ్ళీ దాంట్లో
తీ కవరు
కవర్ ఇచ్చి
పెట్టి.
కవర్ దాంట్లో డస్ట్బిన్లో.
ఇగో బా, ఇగో బా.